వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రస్తుతం మనకి బంగారం ధరలు, అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రస్తుతం మార్కెట్లో బంగారం అదేవిధంగా వెండి ధరలు తెలుసుకుందాం. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ధరలు దాదాపు మహానగరాల్లో ఇవే ధరలు ఉన్నాయన్నమాట. అంటే ఉదాహరణకి వైజాగ్, విజయవాడ, హైదరాబాద్లో ఇంచుమించు ఆల్మోస్ట్ ఇవే ధరలు. వ్యత్యాసాలు అయితే మనకి లొకేషన్స్ బట్టి అదేవిధంగా జిఎస్టీని బట్టి ఉంటాయి, కొన్ని షాపులు బట్టి. మరి అంతే తప్ప ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చిన ఈ యొక్క జెన్యూన్ అప్డేట్ అయితే మీ వరకు తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ రెండు ధరలు కూడా మరి వెండి ధరలు ఏవైతే ఉన్నాయో భారీగా పెరగ్గా గోల్డ్ రేట్స్ మాత్రం తటస్థంగా అయితే ఉన్నాయి. అయితే కేజీ సిల్వర్ రేటుపై మనం కేజీ ఎంత పడుతుందనేది గమనించినట్లయితే ఐదు వేల రూపాయలు పెరిగి జీవితకాల గరిష్టానికి అయితే చేరింది. ప్రస్తుతం కేజీ వెండి ధర రెండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలుగా అయితే ఉంది. అటు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర లక్ష ముప్పై నాలుగు వేల నూట ఎనభై రూపాయలు చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు లక్ష ఇరవై మూడు ఇరవై మూడు వేల రూపాయలుగా ఉంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్లుగా లొకేషన్ బట్టి కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటే మీరు గమనించవాలి.